హాయ్ అండి.
ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, కొత్తగా ఒక టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాడు. నేను అడిగా ఈ సైకోని, భూమి నువ్వు ఇచ్చావా? పట్టాదారు పాసు పుస్తకం పైన ఫోటో ఎవరిది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జగనన్న భూ హక్కంట. వీళ్ళ నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? ఈ
తెలుగుదే తెలుగుదేశం తెలుగుదేశం అంటే తెలుగు రాష్ట్రం. తెలుగు రాష్ట్రంలోని మనుషులు, ముఖ్యంగా మహిళలు సిగ్గుపడాల్సిన ఈ మాటలు, ముఖ్యంగా ఎవరో ఎవరో నోట్లో నుంచి వింటే అదొక రకంగా ఉండేది. ఒక చదువు సంధ్య లేని అనాగరికుడో, లేకపోతే వీధి రౌడీయో, ఆకు రౌడీయో, లేకపోతే ఒక గూండానో రౌడీయో గురించి నుంచి మాట్లాడితే మా నోటి నుంచి వస్తే అదొక రకంగా ఉండేది. కానీ ఏంటంటే సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడు ఒక వ్యక్తి మూడు సార్లు ముఖ్యమంత్రిగా, అంటే ఏంటంటే మొదటిసారి ముఖ్యమంత్రి క్యాండిడేట్గా అతను ఎన్నుకోబడలేదు, మొదటిసారి ఇండైరెక్ట్గానే ముఖ్యమంత్రి అయ్యాడు. అందుకే పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలంటే ఏంటంటే ఆ నాలుగు సంవత్సరాలు చేశాడు. అంటే ఏంటంటే ఎన్టీ రామారావుని గద్దె దించి కొంచెం కొంత కొన్ని నెలలు అయిన తర్వాత ఎన్టీ రామారావుని గద్దె దించి ఆ ప్లేస్లో ఆయన వచ్చేసాడనమాట. కాబట్టి ఏంటంటే ఆయన నేరుగా ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి అయితే కాదు. తర్వాత వాజ్పేయి వాజ్పేయి పుణ్యవాంతం వచ్చాడు. తర్వాత ఈ మీడియా అనేది ఊదరగొట్టడంతో ఆయన గురించి బాగా అసలు మామూలు మామూలుగా కాదు, అసలు ఆయన విజనరీ అది ఇది అని చెప్పటంతో, అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి మామూలు జనాలు నిజమే అని నమ్మి మూడోసారి ఓటే ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. డైరెక్ట్గానే ముఖ్యమంత్రినే ఎన్నుకోబడ్డాడు ఆయన ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అంతకుముందు వాజ్పేయి పుణ్యంతో, అంతకుముందు దొడ్డి దోవన వెనక దోవన ఏమంటారో మరి మనకు తెలియదు. అయితే ఇలాంటి మాటలు ఒక ఒక చదువుకున్న వ్యక్తి మాట్లా మాట్లాడుతున్నాడు, ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మాట్లాడుతున్నాడు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, వెగటుగా ఉంటుంది. అసలు ఎంత కంపరం కంపరం పుడుతుందన్నమాట, అసలు ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారా అని. ఆ మా ఆయా మాటలు మాట్లాడిన మనుషుల మీద కూడా చాలా చాలా ఆశ్చర్యం వేస్తుంది, చాలా జుగుప్స పడుతుంది, డిస్గస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఏమిటి ఏమైందో మరి మనకి తెలీదు. బహుశా ఇంకోసారి రెండో ఇంకో రెండోసారి జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అవబోతున్నాడు అనే ఒక ఒక నమ్మకం కలిగి అతనికి ఆయన చేసిన ఆయన చేయించుకున్న సర్వేలు కావచ్చు, లేకపోతే ఇంకా వేరే అథెంటిక్గా చేసిన సర్వేలు కావచ్చు, వాటన్ని చేయి అథెంటిక్గా చేసిన సర్వేల ద్వారా వచ్చిన ఫలితాల ఫలితాలు విని కావచ్చు, మొత్తానికి ఆయనకు అర్థమైపోయింది. బహుశా మోదీ గారు కూడా ఏమన్నా చెప్పాడేమో మరి తెలియదు, మనం మనం మన కూటమి రావట్లేదు అని చెప్పాడేమో మరి తెలియదు మనకి. అందుకని ఆ ఫ్రస్ట్రేషన్లో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందో అనేది చాలామంది తెలుగు తమ్ముళ్ళు కూడా చాలా చా దిగులు పడిపోతున్నారన్నమాట. ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు ఈయన. ఇంకోటి అసలు ఈయన ముఖ్యంగా ఇట్లా రా ఇట్లా అనటానికి కారణం ఏంటంటే ఆ పట్టా పట్టా పుస్తకాల మీద లేకపోతే ఆ సర్టిఫికెట్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండటం అనేది ఆయన భరించుకోలేకపోతున్నాడు అనమాట. అందుకని మా మొగుళ్ళకు మొగుళ్ళు, అమ్మలు, జేజమ్మలు, నాయనమ్మలు ఇట్లాంటి చండాలాలన్నీ తీసుకొచ్చి పెట్టాడు ఆయన. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండటం అనేది ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. అంటే ఏంటంటే తెలుగు తెలుగు రాష్ట్రము అనేది, ఆంధ్ర రాష్ట్రం అనేది మన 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 తండ్రి సంపాదించిన ఆస్తేను, మన తాతగారు సంపాదించిన ఆస్తేను, మన నాయనమ్మ తాలూకు తాతగారి ఆస్తేను, మన అమ్మమ్మ తాలూ తాలూకు తాతగారి ఆస్తే అని ఆయన అనుకున్నాడు. కాబట్టి అది ఆ ఫ్రస్ట్రేషన్లో మొగుళ్ళు మొగుళ్ళు అన్నాడు. సరే, అది వదిలిపెట్టేసేద్దాం, ఆయనకి ఆయన ఆయన విజ్ఞతకు వదిలిపెట్టేసేద్దాము. ఆంధ్రప్రదేశ్ జన జనాలు ఎలా ఎలా ఇది విని కూడాను ఎలాగూ భరిస్తారు అనేది మనం చూద్దాం. తర్వాత ఇంకొకటి అయితే అట్లా ఆయన భరించుకోలేకపోయాడు కాబట్టి జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వాటి మీద ఉండటం ఆయన ఉక్రోషాన్ని, ఎందుకంటే మీరు గుర్తుందేమో రా రాధాకృష్ణతో కూర్చుని మాట్లాడుతూ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్టీ రామారావు గారి ఫోటోలు తీసేయాలి వాడు వీడు అని చెప్పి, వాడు ఎట్లయినా సరే వాడి ఆఫీ వాడి ఫోటోలు ఆఫీసుల్లో ఉండకూడదు, ప్రభుత్వ ఆఫీసుల్లో అని మాట్లాడారు. గుర్తుందా? ఇది చాలా వైరల్ అయిపోయింది, ఇది బాగా ఫేమస్ వీడియో కూడాను, మనందరం చూసాము. అట్లా అట్లా ఎన్టీ రామారావు పార్టీ అంటే తెలుగుదేశాన్ని స్థాపించిన ప్రెసి ఒక అధ్యక్షుడు ఫోటోనే ఉండటం ఆయన ఆయనకి మింగుడు పడలేదు చంద్రబాబుకి. ఆయన ఆయన భరించుకోలేకపోయాడంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా భరిస్తాడు? ఒక పక్క తనకి తనని తనకి ఏ ఆధారం లేనప్పుడు అక్కడ ఓడిపోయినప్పుడు చంద్రగిరిలో ఇంకా ఇంకా ఏమీ చేయలేక ఆయన బతిమలాడుతూ ఏడుస్తూ లేకపోతే అట్లా నాదెళ్ల భాస్కర్రావు గారి కథనం ప్రకారం మాట్లాడుతున్నాను, చెప్తున్నాను. చే చేర్చుకున్న ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు ఆ చీఫ్ మినిస్టర్ కుర్చీలో కూర్చుంటే ఈయన ఓర్చుకోలేకపోయాడు. అంటే ఏంటంటే ఆ చీఫ్ మినిస్టర్ కుర్చీ ఎట్లయినా తనదే అనేది ఆయనకి ఆయన మనసులో ఉన్న ఒక ఒక రకమైన ఒక ఉబలాటం అన్నమాట, ఒక ఒక నమ్మకం. కాబట్టి ఎన్టీ రామారావుని ఆ కుర్చీలో కూర్చోటానికి సమ్మతింపని వాడు, మనస్కరించలేదు, మనస్కరించని ఈయన గారి వ్యక్తిత్వానికి, లేకపోతే ఎన్టీ రామారావు ఫోటోలు ప్రభుత్వ ఆఫీ ఆసుపత్రిలో అంటే మొదటి ప్రభుత్వ ఆఫీసులలో అంటే మొదటి నాలుగు నెలలు గురించి మొన్న చాలా అయితే ఈ రాధాకృష్ణతో మాట్లాడిన ఆ మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తుంటే ఆయన సైకాలజీ గురించి ఆలోచిస్తుంటే కనుక ఇవన్నీ అర్థమవుతున్నాయి. ఆయన్నే ఎన్టీ రామారావు గారిని భరి భరించుకోలేనప్పుడు ఎవరినైనా భరిస్తాడు ఆయన. ఆయనకంటే ఆయనకి ఈ ఈ పదవి వ్యామోహం, పదవి కాంక్ష అనేది చాలా పీక్స్కి వెళ్ళిపోయిందనమాట. అది మనం ఎప్పుడు మనం ఎవ్వరూ ఆలోచించలేము, అసలు ఊహించలేము. అలాంటి పరిస్థితిలో ఉన్నదనమాట చంద్రబాబు బ్రెయిన్. కాబట్టి ఎంతసేపు ఎంత అంటాడో, ఎన్ని తిట్లు తిడతాడో తిట్టిన తిట్టనివ్వండి. ఎవరు కూడాను అనవసరంగా ఎవరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలు చూసుకుంటారు అంతే. ప్రజలకి వాళ్ళకి అందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడాను ఏం చేయాలనేది వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.